బంగారం నుంచి బంగాళాదుంపల వరకు రవాణా చేసే షిప్స్ ఏమైనా ఉన్నాయంటే అదే ఈ container ships. కార్గో షిప్స్లో అత్యంత ఫాస్ట్గా వెళ్ళే షిప్స్ ఈ container ship. ఈ container ship యొక్క స్పీడు ఇరవై నుంచి ఇరవై ఐదు నాట్స్ ఉంటుంది. అంతకు మించి స్పీడ్గా వెళ్ళే షిప్స్ కూడా కొన్ని ఉన్నాయి. షిప్ ట్రావెల్ చేసే దూరాన్ని నాటికల్ మైల్స్లో కొలుస్తారు. షిప్ యొక్క స్పీడ్ని నాట్స్లో కొలుస్తారు. ఇప్పుడు కనిపిస్తున్నది container ship. బ్రిడ్జ్ను పాస్ చేస్తూ వస్తుంది ఈ container ship. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి షిప్పింగ్ అనేది బ్యాక్ బోన్ లాంటిది. ప్రపంచంలో ఏ దేశం నుంచైనా వాళ్లకు కావలసిన సరుకుల్ని దిగుమతి చేసుకోవాలన్నా, వాళ్ళ దగ్గర ఉన్న సరుకుల్ని వేరే దేశానికి ఎగుమతి చేయాలన్నా సరే ఈ షిప్ల వలన జరుగుతుంది. ప్రపంచంలో తొంభై శాతం ట్రాన్స్పోర్ట్ అనేది ఈ షిప్పింగ్ ద్వారానే అవుతుందన్నమాట. ఒక పది శాతం మాత్రమే ఫ్లైట్స్ ద్వారా అవుతుంది. మరి అది చాలా ఖర్చుతో కూడుకున్నది. అందువల్ల షిప్పింగ్ ద్వారానే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా చేస్తారు. ఈ షిప్పింగ్లో మిగతా షిప్లతో పోల్చితే కంటైనర్ షిప్స్కి చాలా ప్రత్యేకత ఉంది. ఈ container ships అనేవి చాలా ఫాస్ట్గా మిగతా షిప్ల కంటే, మిగతా కార్గో షిప్స్ కంటే ఫాస్ట్గా కార్గోని, ఈ గూడ్స్ని ఒక దేశం నుంచి మరొక దేశానికి చేరేస్తాయి. ఈ container ships రోజు మనం తినే ఆహార పదార్థాల నుంచి మనం ఇంట్లో వాడే వస్తువులు, మనం వేసుకునే చెప్పుల నుంచి బట్టలు, మనం వాడే ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్, ఫోన్లు, రకరకాల ఎలక్ట్రానిక్స్, అదేవిధంగా బైక్స్, సైకిల్, కార్స్, రకరకాల ఇంజిన్ యొక్క స్పేర్ పార్ట్స్, బుక్స్, ఎడ్యుకేషన్ సంబంధించిన బుక్స్ కానీ స్టేషనరీకి సంబంధించినవి, హాస్పిటల్స్లో ఉపయోగించే ఎక్విప్మెంట్స్, అదేవిధంగా మెడిసిన్. ఈ మెడిసిన్ అనేది ప్రత్యేకమైన కంటైనర్స్లో తీసుకువస్తారు. ఇవి రీఫర్ కంటైనర్స్ అంటారు. ఈ రీఫర్ కంటైనర్స్కి కంప్రెసర్ ఉంటుంది ఈ రీఫర్ కంటైనర్స్లో. సో వీటిని, ఈ మెడిసిన్స్ని కంప్రెసర్ అనేది చల్లగా ఉంచుతుంది అనమాట. కొంత టెంపరేచర్ సెట్ చేసి ఉంచుతారు. సో ఈ రీఫర్ కంటైనర్స్లో కొంత టెంపరేచర్ అనేది మెడిసిన్ పాడవకుండా ఉండడానికి టెంపరేచర్ సెట్ చేసి ఉంచుతారు. సో దానివల్ల ఆ మెడిసిన్ అనేది పాడవకుండా ఉంటుంది. అయితే ఈ రీఫర్ కంటైనర్స్లో ఇంకా ఏం లోడ్ చేస్తారో చూద్దాం.
మనం రోజువారీగా ఉపయోగించే కూరగాయలు బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమాటోలు వంటివి. అదేవిధంగా ఫ్రూట్స్కి సంబంధించినవి ద్రాక్ష, యాపిల్స్, ఆరెంజెస్, కివి ఇలా రకరకాల ఫ్రూట్స్ను కూడా ఈ రీఫర్ కంటైనర్స్లో ఉంచి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. ఈ రీఫర్ కంటైనర్స్ బేసిక్గా ఏంటంటే మన ఏసీలా పనిచేస్తూ ఉంటాయి. ఏసీ లాగా కంప్రెసర్ అనేది ఉంటుంది, దానిలో టెంపరేచర్ అనేది సెట్ చేస్తారు. సో అందువల్ల ఇవి పాడవకుండా ఉంటాయి. సో అంతేకాకుండా మీట్స్లో చికెన్, మటన్, ఫిష్ వంటివి కూడా ఈ రీఫర్ కంటైనర్స్లో పెట్టి ఈ కంటైనర్ షిప్పుల ద్వారా మాత్రమే ఈ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది.
అయితే మీట్స్ సంబంధించినవి చికెన్, మటన్ అనేవి వీటికి మైనస్ టెంపరేచర్లో ఆ టెంపరేచర్ అనేది సెట్ చేస్తారు. అయితే వీటిని లోడ్ చేయగానే షిప్లో రీఫర్ మ్యాన్స్ కానీ లేదా ఈటీఓ ఎలక్ట్రికల్ ఆఫీసర్ కానీ ఉంటాడు. వాళ్ళు వీటి కోసం కేర్ తీసుకుంటారు అన్నమాట. ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలి, ఎలా వీటిని చెక్ చేయాలి అనేది. సో వీటి కోసం అన్ని జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. కంటైనర్ షిప్స్లో twenty foot and forty foot ఈ రెండు రకాల కంటైనర్స్నే ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఈ container ship పైన కంటైనర్ చూశారు కదా, చిన్న చిన్న పెట్టెలా కనిపిస్తున్నాయి. ఈ షిప్ యొక్క పొడవు నాలుగు వందల మీటర్లు. ఈ container ship యొక్క పొడవు, వెడల్పేమో యాభై తొమ్మిది మీటర్లు. ఈ container ship యొక్క కెపాసిటీ పద్నాలుగు వేల టీఈయు. ఈ షిప్ తీసుకువెళ్ళే కంటైనర్స్ని టీఈయులో కొలుస్తారు. ట్వంటీ ఫుట్ ఈక్వలెంట్ యూనిట్ అంటారు టీఈయు అంటే. అయితే ఇటువంటి షిప్స్ సుమారుగా ఒక లక్ష ఇరవై వేల టన్నులు కార్గోని క్యారీ చేస్తుంది అనమాట. అంతకు మించి కూడా తీసుకువెళ్తాయి ఇటువంటి పెద్ద పెద్ద షిప్లు. సో ఇప్పుడు కనిపిస్తున్న షిప్స్ అన్నీ కంటైనర్ షిప్సే. అయితే ఈ కంటైనర్ షిప్స్లో కొన్ని రకాల డేంజరస్ కార్గో ఉన్న కంటైనర్స్ని కూడా లోడ్ చేస్తారు. డీజీ కార్గో అంటారు వీటిని. అయితే ఇవి లోడ్ చేసేటప్పుడు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటారు. వీటిపైన స్టిక్కరింగ్ అనేది ఉంటుంది. అది క్లాస్ వన్ కార్గోనా, వన్ పాయింట్ వన్, ఇలా వివిధ రకాల క్లాసెస్గా ఈ డేంజరస్ కార్గో అనేది డివైడ్ చేస్తారు. సో ఇందులో ఏ క్లాస్ కార్గో అయితే ఆ క్లాస్కి సంబంధించిన స్టిక్కర్ అనేది దానిపై వేస్తారు. సో అది ఫైర్ అవ్వచ్చు. కొన్నిసార్లు ఏంటంటే ఈ కార్గో ఫైర్ అవుతుంది, లేదా కొన్నిసార్లు అది పేలిపోవచ్చు ఆ కార్గో. సో అటువంటి డేంజరస్ కార్గో అది. అందువల్ల వీటిని లోడ్ చేసేటప్పుడు, డిశ్చార్జింగ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా వీటిని లోడింగ్ అండ్ డిశ్చార్జింగ్ చేస్తుంటారు. అయితే కొన్ని రకాల కంటైనర్ షిప్స్లో ఆ గోల్డ్ని కూడా లోడ్ చేస్తారు. అది గోల్డ్ లోడ్ చేసేటప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సిన మెజర్స్ అన్నీ తీసుకుంటారు. అది చాలా రేర్గా కొన్ని రకాల స్పెషల్ కంటైనర్స్లో అయితే ఈ గోల్డ్ అనేది లోడ్ చేసి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అయితే ఇలాంటి కార్గోస్ లోడ్ చేసేటప్పుడు షిప్లో కంటైనర్స్ లోడ్ అయ్యే కార్గో ఏ కార్గో అయినా సరే ఆ షిప్లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఆ ఐడియా అయితే ఉండదు. బట్ అది ఏ టైప్ ఆఫ్ కార్గో అనేది తెలుస్తుంది. అది డేంజరస్ కార్గోనా అంటే అది దానివల్ల ఏమైనా ఫైర్ అవుతుందా, లేదంటే ఎక్స్ప్లోజన్ ఏదైనా అవ్వచ్చా, సో ఇలా ఇలా తెలుస్తుంది తప్ప ఆ కంటైనర్లో ఏమున్నది అనే విషయం మాత్రం షిప్లో ఉన్న వాళ్ళకైతే తెలియదు. సో ఆ విధంగా ఈ కంటైనర్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. కనిపిస్తున్న container ships పైన గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, వీటినే గ్యాంట్రీ క్రెయిన్స్ అంటారు. ఈ క్రెయిన్స్ ద్వారానే, ఈ గ్యాంట్రీ క్రెయిన్స్ ద్వారానే container ship యొక్క లోడింగ్ అండ్ డిశ్చార్జింగ్ అనేది జరుగుతుంది. వీటి ద్వారా లోడింగ్ అండ్ డిశ్చార్జింగ్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది.
కనిపిస్తున్న షిప్ ఏమో ఎంఎస్, ఇది మెడిటరేనియన్ షిప్పింగ్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ ఇది. బంకరింగ్ అయితే అవుతుంది. ఈ చిన్న షిప్ ఉంది కదా, ఈ షిప్ నుంచి బంకరింగ్ అనేది జరుగుతుంది. బంకరింగ్ అంటే షిప్ కావాల్సిన ఫ్యూల్స్ ఏదైతే షిప్ నడపడానికి ఉపయోగించే ఎల్ఎస్ఎంజిఓ, హెచ్ఎఫ్ఓ, డీజిల్ ఆయిల్ వంటివి ఈ చిన్న చిన్న బంకర్ బార్జుల ద్వారా, వీటిని బంకర్ బార్జెస్ అంటారు. ఈ బంకర్ బార్జ్ ద్వారా ఆ ఫ్యూల్స్ని తీసుకొస్తారు. సో అలా ఆ బంకర్ బార్జ్ నుంచి ఆ ఫ్యూల్స్ని మా షిప్లో తీసుకోవడాన్నే బంకరింగ్ అంటారు. ఏవైతే కంటైనర్స్ మనకి container ship పైన కనిపిస్తున్నాయో ఇవి కాకుండా వీటికంటే రెండింతల కంటైనర్స్ కార్గో హోల్డ్స్లో ఉంటాయి, అండర్ డెక్లో ఉంటాయి. ఆ కంటైనర్స్ అన్నీ కూడా కిందన ఉంటాయి అన్నమాట. కనిపిస్తున్న షిప్ ఏమో మాస్క్ లైన్ అనే కంపెనీది. ఈ షిప్లు కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఈ కంపెనీ కూడా చాలా ఎక్కువ షిప్లు ఉన్నాయి. చాలా మంచి కంపెనీ ఇది కూడా, పెద్ద కంటైనర్ ఇది కూడా. సింగపూర్లోని కంటైనర్ పోర్ట్ ఇది, చాలా పెద్ద పోర్ట్ ఇది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా పెద్ద పెద్ద కంటైనర్ షిప్సే. ఈ కంటైనర్ పోర్ట్ అనేది ఈ సింగపూర్ పోర్ట్ ప్రపంచంలోనే బిజీగా ఉండే షిప్ పోర్ట్లో ఇదొకటి. ఈ container ship మా షిప్ని ఓవర్టేక్ చేస్తూ ముందుకు వెళ్తుంది. ఇక్కడ ట్రాఫిక్, ఫిషింగ్ బోట్స్ యొక్క ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. కనిపిస్తుంది కదా చిన్న ఫిషింగ్ బోట్స్. ఇలాంటి చిన్న చిన్న ఫిషింగ్ బోట్స్ కోస్టల్ ఏరియాలో చాలా ఎక్కువగా ఉంటాయి.
చైనా, వియత్నాం, తైవాన్లో చాలా ఎక్కువగా. ఆ దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఆయిల్ రిగ్స్ అంటారు వీటిని. ఇక్కడ నుంచి ఆయిల్ ప్రొడక్షన్ అనేది అవుతుంది. ఈ ఒక ఆయిల్ రిగ్ నుంచి మరొక ఆయిల్ రిగ్స్కి ఈ కింద నుంచి పైప్ లైన్స్ అనేవి కనెక్ట్ అయి ఉంటాయి. ఇలా ఒక్కొక్క ఆయిల్ రిగ్ నుంచి వచ్చిన ఆ ఆయిల్ మొత్తాన్ని, ఆ ఫ్యూల్ మొత్తాన్ని ఈ పైప్ లైన్స్ అనేవి కంటిన్యూస్గా ల్యాండ్ వరకు ఉంటాయి. అక్కడ స్టోరేజ్ ట్యాంక్స్ ఉంటాయి, అందులో స్టోర్ చేస్తారు. అక్కడ నుంచి షిప్ల ద్వారా ఈ ఆయిల్ని ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. ఈ ఆయిల్ ఏదైతే ఉందో వీటిని ట్రాన్స్పోర్ట్ చేసే షిప్లని ఆయిల్ ట్యాంకర్స్ అంటారు. ఆయిల్ కెమికల్ ట్యాంకర్స్ని అని కూడా అంటారు. ఇక్కడ ఫిషింగ్ ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో నావిగేషన్ చేసేటప్పుడు ఇలాంటి ఫిషింగ్ బోట్స్ని కేర్ఫుల్గా వాచ్ చేస్తూ నావిగేషన్ చేయాలి. ఫిషింగ్ బోట్స్, ఫిషింగ్ నెట్స్ కూడా ఉంటాయి. ఇలా ఫిషింగ్ బోట్స్ ఎక్కువగా China, Taiwan, Vietnam, Philippines, Indonesia, Japan, Korea, India వంటి దేశాల్లో కోస్టల్ ఏరియా పాస్ చేసేటప్పుడు ఇలాంటి ఫిషింగ్ బోట్స్ అనేవి ఎక్కువగా ఫిషింగ్ ట్రాఫిక్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఫిషింగ్ నెట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి.
大号一吊就摆成这样子了。啊，行行行。
ఒక container ship ఏమో మా షిప్కి ఎదురుగా బెర్త్ అవ్వడానికి వస్తుంది, అలాంగ్ సైడ్ అవ్వడానికి. ఈ కంటైనర్ షిప్ని టగ్స్ పుష్ చేస్తున్నాయి. వెనకదల చిన్న రెడ్ కలర్లో చిన్న బోట్లా కనిపిస్తుంది, దాన్ని టగ్ బోట్ అంటారు. ఇలాంటి టగ్ బోట్స్ పెద్ద షిప్లు వచ్చేటప్పుడు రెండు టగ్ బోట్స్ అనేది తీసుకుంటారు. ఒక టగ్ బోట్ ఏమో ఫార్వర్డ్లో ఉంటుంది, ముందు ముందున ఒక టగ్ బోట్ అలా పుష్ చేస్తుంటుంది. అదేవిధంగా వెనకదల కూడా ఒక టగ్ బోట్ అనేది ఉంటుంది. ఈ టగ్ బోట్స్ బ్రేక్ వాటర్ దాటగానే ఈ టగ్ బోట్స్ అనేవి తీసుకుంటారు. ఈ టగ్ బోట్స్ ఏంటంటే పుల్ చేయడానికి, షిప్ని పుల్ చేసి తీసుకురావడానికి, అదేవిధంగా పుష్ చేసి షిప్ని జెట్టీతో అలాంగ్ సైడ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. షిప్ అనేది పోర్ట్లోకి ఎంట్రీ అయ్యే ముందే స్పీడ్ అనేది రెడ్యూస్ చేస్తారు, తగ్గించేస్తారు. ఇంకొకటి, షిప్ అనేది టర్న్ చేయడానికి పోర్ట్లో అంత స్పేస్ అయితే ఉండదు, ఇంజిన్ యూజ్ చేసి టర్న్ చేసే అంత స్పేస్ అయితే ఉండదు. సో అందువల్ల ఈ టగ్ బోట్స్ని ఉపయోగించి నెమ్మది నెమ్మదిగా పుష్ చేస్తూ అలాంగ్ సైడ్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి షిప్ కూడా టగ్ బోట్స్ అనేది తీసుకుంటారు.
వీడియోలో బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అది షిప్ యాంకర్. అది ఇలాంటి యాంకర్స్ రెండు యాంకర్స్ ఉంటాయి. ఒకటి పోర్ట్, ఇది కనిపిస్తున్నది పోర్ట్ సైడ్ యాంకరు. అటువైపు కూడా సేమ్ ఇలాంటి యాంకర్ ఉంటుంది. ప్రతి షిప్కి రెండు యాంకర్స్ ఉంటాయి. ఈ container ship ఏమో మా షిప్ వచ్చాక వన్ డే తర్వాత వచ్చింది. ఈ షిప్ కొన్ని గంటలు మాత్రమే పోర్ట్లో ఉంది. కొన్ని గంటల్లో ఈ షిప్లో లోడ్ అవ్వాల్సిన కార్గో లోడ్ చేశారు, డిశ్చార్జ్ అవ్వాల్సిన డిశ్చార్జ్ అయిపోయింది. సో కొన్ని గంటల్లోనే కార్గో ఆపరేషన్ మొత్తం అయిపోయింది ఈ షిప్కి. సో అంత ఫాస్ట్గా కార్గో ఆపరేషన్ అనేది ఈ కంటైనర్ షిప్స్లో అవుతుంది. అదేవిధంగా ఈ షిప్స్ కూడా ఒక్కొక్క పోర్టు ఫాస్ట్ ఫాస్ట్గా, కొన్ని పోర్ట్లు అయితే కొన్ని గంటల్లోనే వెళ్ళిపోతుంటుంది, కొన్ని ports one day two days అలా అనమాట. ఈ షిప్స్కి అయితే వన్ వీక్ సేలింగ్ దొరికిందంటే, వన్ వీక్ వీళ్ళు ట్రావెల్ చేశారంటే అదే వీళ్ళకి లాంగ్ సేలింగ్ అనమాట. మాదైతే బల్క్ కెరియర్, మాది వన్ మంత్. పోర్ట్లో పోర్టుకు వస్తే ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ ఉండిపోతుంది. సేలింగ్ చేసినా సరే ఒక వన్ మంత్ ఒక పోర్ట్ నుంచి ఒక పోర్ట్కి వెళ్ళాలన్నా. బల్క్ కెరియర్ షిప్స్ అయితే నెమ్మదిగానే వెళ్తుంటాయి. చూసారుగా, ఈ container ship యొక్క కార్గో ఆపరేషన్ అయితే అయిపోయింది. ఈ షిప్ అనేది ఇప్పుడు పోర్ట్ నుంచి డిపార్చర్ అయిపోతుంది. సో అందుకే టగ్ బోట్ కూడా వస్తాయి. ఇంకొద్దిసేపట్లో ఈ షిప్ అనేది డిపార్చర్ అవుతుంది.
起，慢点起。起。停一下，停一下，停停停。好，慢点起。
వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
好，保持住啊！好，好的。